తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఎంఆర్ఓ లతీఫ్ పాషా మీడియాతో మాట్లాడారు.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఎంఆర్ఓ లతీఫ్ పాషా మాట్లాడుతూ మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో అతిసార వ్యాధి విస్తృతంగా విజృంభిస్తున్న నేపథ్యంలో గ్రామాల్లో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని పరిశోధించగా ఇలకొలను, అచ్యుతాపురం, సుభద్రంపేట, సింగంపల్లి, దొడ్డకుంట, ఒడిసిలేరు, రంగంపేట చుట్టుపక్కల గ్రామాల్లో స్థానికంగా ఉన్న కోళ్ల ఫారాలు యజమానులు సరిగ్గా నిర్వహించలేకపోవటం వలన అక్కడ వేస్టేజ్ పేరుకుపోవడంతో క్రిమి కీటకాలు, ఈగలు అభివృద్ధి చెంది గ్రామాల మీదకు వచ్చి ప్రజల ఆహార పదార్థాల మీద వాలి వాటిని కలుషితం చేయడం వలన ఆహార పదార్థాలు తిన్నవారికి అతిసార వ్యాధి ప్రబలుతుందని ఎంఆర్ఓ లతీఫ్ పాషా అన్నారు. ఈ యొక్క కోళ్ల ఫారాల యజమానులకు Central Pollution Control Board August 2021 ఆదేశాల ప్రకారం కోళ్ల ఫారాలు సరైన పద్ధతిలో మెయింటైన్ చేయాలని, అదేవిధంగా పగిలిన కోడిగుడ్లను, చనిపోయిన కోళ్లను కోడిపెంట చట్ట ప్రకారం పూడ్చిపెట్టాలని, అలా చేయని పక్షంలో కీటకాలు అభివృద్ధి చెంది గ్రామాల్లో ప్రజలు అనారోగ్య బారిన పడతారని, యజమానులు తప్పనిసరిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి ఆదేశాలు తప్పనిసరిగా పాటించాలని, పాటించని యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని లతీఫ్ పాషా అన్నారు.
తహసీల్దార్ రంగంపేట, ఈస్ట్ గోదావరి జిల్లా మాట్లాడుతున్నాను. ఈ రోజున ఈ యొక్క రంగంపేట మండలంలో కొన్ని గ్రామాల్లో అతిసార వ్యాధితో బాధపడుతున్నట్లు గుర్తించడమైంది. దీనికి ముఖ్యమైన కారణం అక్కడ దగ్గరలో ఉన్న కోళ్ల ఫారాలు ఏవైతే ఉన్నాయో ఆ కోళ్ల ఫారాల వలన ఈ యొక్క అతిసార వ్యాధి వలన పడుతున్నారని చెప్పి ప్రైమరీగా కొంచెం కనుక్కోవడం జరిగింది. అంటే ఈ ఈలకొలను గ్రామం కానీ లేకపోతే మండలంలో ఇతర గ్రామాల్లో ఈ కోళ్ల పరిశ్రమ అనేది బాగుందండి. అయితే దానికి మనకి కేంద్ర ప్రభుత్వం environmental guidelines for poultry farms అని మనకి 2021లో కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అనేది ఇచ్చింది. ఆ సూచనలు ఏంటంటే మనకి ఏదైనా ఈ యొక్క కోళ్ళు చనిపోయినప్పుడు ఆ చనిపోయిన కోళ్ళని ప్రాపర్గా క్రమేషన్ చేయాలి. అదేవిధంగా దాని నుంచి రెట్ట వస్తుంది, కోడి రెట్ట. కోడి రెట్టను కూడా సరిగా దాన్ని నిర్మూలన చేయాలి. కానీ ఈ విధంగా చనిపోయిన కోడిని తీసుకెళ్ళి అక్కడ దూరం పడేసి, లేకపోతే ఈ కోడి రెట్టను తీసుకొచ్చి కొంచెం పక్కన పడేసే వల్ల ఈ యొక్క ఈగలు అనేది ఎక్కువగా వృద్ధి చెందడం జరుగుతుంది. మళ్ళీ ఆ ఈగలు అనేది వచ్చి మా గ్రామంలో ఈ యొక్క ఆ గ్రామస్తులు ఎవరైతే ఆ వంట వండుకుంటారో ఆ వంట వండుకున్న ఆహార పదార్థాల మీద కూర్చొని అవి అంటురోగాలు ప్రబలడానికి కారణమవుతుందని మేము గుర్తించింది. కనుక రంగంపేట మండలంలోని అందరూ పౌల్ట్రీ యజమానులకు నా యొక్క విజ్ఞప్తి, మీరందరూ కూడా ఈ యొక్క గైడ్ లైన్స్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో 2021 ఆ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం మీరు ప్రాపర్గా ఈ యొక్క వాటికి పెట్టే మేత కానీ మేతను సరిగ్గా డిస్క్లోజ్ చేయడం, అదేవిధంగా ఈ కోడిరెట్ట అయితే ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ప్రాపర్గా దాన్ని క్రమేషన్ చేయటం, అంటే ఏమన్నా పక్షులు చనిపోయి ఉంటే చనిపోయిన పక్షుల్ని, బర్డ్స్, కోళ్ళని సరిగ్గా దాన్ని దహనం చేయటం. అంతేకాకుండా కోడిగుడ్లు కనుకుంటే ఈ పగిలిన కోడిగుడ్లు ఉంటే పగిలిన కోడిగుడ్ల మీద ఈగలు మరి ఇతర కీటకాలు వాటిని ఆశించి రకరకాల పురుగులు ఉత్పన్నం కావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని కూడా మీరు వెంటనే సక్రమంగా వాటిని డిస్పోజ్ చేయాల్సిందిగా తెలియజేస్తానండి. అంతేకాకుండా మీరు మీ యొక్క ఈ యొక్క కోళ్ల ఫారాన్ని సరైన వెంటిలేషన్ ఉండాలి, సరిగా వాటిని ప్రాపర్ మెయింటైన్ చేయాలి, ఎక్కడ ఏ విధమైన వాసన రాకూడదు. అదేవిధంగా ఇవన్నీ కరెక్ట్గా చేయాలి, లేకపోతే చట్టపరంగా తగిన చర్యలు తీసుకోబడుతుందని వారికి తెలియజేయటం. Thank you.